వీడియో పెట్టావా?
Incoming call from India identified by Truecaller. Incoming voice call from Sheikh Hussain SIM1.
Doctor గారు, ఒకటి అందుకో, చేతిలో పెట్టుకోవడం తర్వాత తీసుకుందాం. అదే దొబ్బా షీల్డ్ ఒకటి అందుకోబా, కింద ఉన్నాయి చూడు.
కింద కింద అటు సైడ్ చివరి
ఎఫెక్ట్.
Incoming voice call from +91 94408 41715 SIM1. Incoming.
పంజాబ్లో 42 కిలోమీటర్లు మార్చి 8వ తారీఖు.
Incoming call from Cement M Oval SIM identified by Truecaller. Incoming voice call from +91 94408 41715 SIM1.
Palnadu వాస్తవ్యులైనటువంటి దుబ్బల రామకృష్ణ అనేటువంటి వ్యక్తి నేషనల్ జాతీయ స్థాయిలో మాస్టర్స్ అథ్లెట్స్ అంటే అబోవ్ 30 ఇయర్స్ పైన అథ్లెట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కండక్ట్ చేస్తే దాంట్లో నేషనల్లో సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. అది పల్నాడుకి ఎంతో గర్వకారణం. ఇదే విధంగా ఈ స్పోర్ట్స్ మెన్ని ఎంకరేజ్ చేస్తే ఇండియా లెవెల్లో చాలా మందిని బయటకు తీసుకురావచ్చు. అందులో భాగంగానే ఇతన్ని పిలిచి మన జనసేన పార్టీ తరఫున సన్మానించడం, అదేవిధంగా బీజేపీ కూటమిని కూడా కలుపుకొని సన్మానించి ఇట్లాంటి వాడిని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఈ చిరు సత్కారం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రామకృష్ణ అనేటువంటి వ్యక్తి రేపు మార్చి 8వ తారీఖు జరగబోయేటువంటి పంజాబ్లో 42 km marathon రన్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. అదేవిధంగా ఇంటర్నేషనల్ సింగపూర్ కూడా ఈ మారథాన్ రన్నింగ్ కి సెలెక్ట్ అవ్వడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఇట్లాంటి వ్యక్తిని సన్మానించుకుంటే ఇది చూసి ఇంకా అనేక మంది అథ్లెట్స్ ఎక్కువ వాళ్ళ ప్రతిభ కనబరిచి మనాడికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇట్లానే ఇతను ఇంకా ఇట్లాంటి బహుమతులు ఎన్నో ఎన్నో గెలుచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇతన్ని అభినందించడం జరుగుతుంది. Thank you, thank you so much.